ఫ్రెండ్స్, మరో ఘోర విమాన ప్రమాదం, 171 మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది తెలియాలి అంటే కనుక, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఉచితంగానే మీరు ముందుగానే పొందవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం ఘటన మరొక ముందే ఇప్పుడు మరొక విమానం ప్రమాదానికి గురైంది. మంగళవారం నాడు ఢిల్లీ నుండి పాట్నా వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం AI 407 ఒక్కసారిగా కుదుపులకు గురైంది. దీంతో విమానంలో ఉన్న 171 మంది ప్రయాణికులు భయంతో గజగజ వణికిపోయారు. ఈ కుదుపుల కారణంగా బ్యాగులన్నీ కూడా కింద పడిపోయాయని చెప్తున్నారు. ఆ సమయంలో చాలామంది ప్రయాణికులు భోజనం చేస్తున్నారు. అప్పుడే విమానం కుదుపులకు గురి కావడంతో వారి ఆహారం, డ్రింక్స్ కూడా మొత్తం చల్లా చెదురుగా పడిపోయాయి. ఇది ప్రయాణికులలో మరింత భయాందోళనలు పెంచింది. ఏదో అవాంఛనీయ సంఘటన జరుగుతుందని భావించిన ప్రయాణికులకు అందరూ కూడా ఒక్కసారిగా కేకలు వేశారు. దీంతో విమానం లోపల పరిస్థితి కూడా ఉద్రిక్తంగా మారింది. చిన్న పెద్ద ముసలి ముతక అంతా ఏదో పెద్ద ప్రమాదం జరగబోతోందని భావించి అందరూ తమ సీట్లను గట్టిగా పట్టుకున్నారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఓపికగా వ్యవహరించిన పైలట్స్ విమానాన్ని సేఫ్గా ల్యాండ్ చేశారు. ఈ సవాలుతో కూడిన పరిస్థితుల్లో పైలట్ తన అవగాహన, అనుభవాన్ని ప్రదర్శించి 171 మంది ప్రయాణికుల ప్రాణాలు కాపాడారు. పాట్నా విమానాశ్రయంలో సేఫ్గా ల్యాండ్ చేశారు. దీంతో లోపల ఉన్న ప్రయాణికులందరూ కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం పైలట్ సిబ్బందిని కూడా ప్రశంసించారు. అదృష్టవశాత్తు ఎవ్వరికీ ఎలాంటి గాయాలు జరగలేదు. మరోవైపు అసలు ఈ ఘటన ఎందుకు జరిగింది అని సంబంధించి ఎయిర్ ఇండియా ఈ సంఘటనపై ఇప్పటికే దర్యాప్తు అయితే ప్రారంభించింది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.